నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ కువైట్ దేశంలోని పాఠశాలల్లో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని జారీ చేసింది. ఇకపైన అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలల్లో ఎలాంటి మతపరమైన లేదా రాజకీయపరమైన కార్యకలాపాలు నిర్వహించడానికి అనుమతి లేదని స్పష్టం చేసింది. అంటే కువైట్లోని స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మతపరమైన మీటింగులు కానీ రాజకీయపరమైన మీటింగులు పెట్టకూడదని చెప్పేసి వాటిపైన నిషేధం విధిస్తూ ఉన్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. ఈ ఆదేశం తక్షణమే అమల్లోకి వస్తుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొంది. పాఠశాల వాతావరణాన్ని తటస్థంగా అలాగే విద్యార్థులు చదువుకోవడానికి అనుకూలంగా ఉంచాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తూ ఉంది. అలాగే యొక్క నిర్ణయంలో ముఖ్యమైన అంశాలు మనం చూసుకుంటే మతపరమైన ఉపన్యాసాలు, కార్యక్రమాలు లేదా రాజకీయ సంబంధిత సమావేశాలు, ప్రచారం వంటివి పాఠశాల ప్రాంగణంలో అనుమతించబడవు. విద్యార్థులు ఎలాంటి మతపరమైన లేదా రాజకీయ విభేదాల ప్రభావం లేకుండా స్వచ్ఛమైన విద్యా అభ్యాస వాతావరణంలో వాళ్ళు విద్యను అభ్యసించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ కోరుకుంటూ ఉంది. ఈ ఆదేశాలను ఉల్లంఘించే పాఠశాలలు లేదా వ్యక్తులపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి విద్యా మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. ఈ నిర్ణయం కువైట్లోని విద్యారంగంలో ఒక కొత్త అధ్యయనాన్ని ప్రారంభిస్తూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.